జిహెచ్ఎంసీకి ఇచ్చిన రిప్రజెంటేషన్, ఎందుకంటే K M I T engineering and technology, K M I T law, K M I T P G management అన్ని కళాశాలలకు సంబంధించి అనాథరైజ్డ్ ఫ్లోర్ వేసిండ్రు. మీద అనాథరైజ్డ్ ఫ్లోర్ వేసిండ్రని ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున జిహెచ్ఎంసీకి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఇలా జిహెచ్ఎంసీ అంటే దున్నపోతు మీద వాన కొట్టినట్టే. కింది స్థాయి అధికారులు ఎవరు పనిచేయడం లేదు, చర్యలు తీసుకోపోవడం లేదు. ఇగో ఇట్లాంటి అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్లల్లో క్లాసులు నిర్వహించడం వల్ల ఏదన్నా అనుకోని సంఘటన జరిగితే, ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులు? ఎలా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మీద హంగులు లోపల బొంగులు అన్నట్టు చేయకూడదు. మీరు చేస్తే చట్టబద్ధంగా ప్రణాళికబద్ధంగా చేయాలి. ఇలా అంటే మామూలు పేదోడైతే ఎక్కడన్నా కట్టుకుంటే ఈజీగా పోయి కూల కొట్టేస్తారు, ఏంటంటే కంప్లైంట్ వచ్చిందని. మరి ఇచ్చి ఆరు ఆరు ఏడు నెలలు అవుతుంది కంప్లైంట్ ఇచ్చి, ఇప్పటి వరకు ఈ కళాశాలల మీద ఉన్న ఎక్సెస్ ఫ్లోర్ని ఎందుకు కూలగొడతలేరని అడుగుతున్నా. ఏం మీకు వాళ్ళకున్న ములాఖాత్ ఏంది, ఏం ముడుపులు ముట్టినాయని అడుగుతున్నా. మీకు ఒకవేళ మీరు ముడుపులే తీసుకోకుంటే, మీరు కరెక్టు ఐఏఎస్ అధికారి, పారదర్శకమైన అధికారి అనుకుంటే ఇమ్మీడియట్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని నేను మీకు జిహెచ్ఎంసీకి డిమాండ్ చేస్తున్నా. లేకపోతే పేదోళ్ళ ఇండ్ల కాడికి పోయినప్పుడు మీ బట్టలు కూడా తీస్తాం మేము, మీ బట్టలు కూడా తీస్తాం. ఎందుకంటే పేదోనికి ఒక తంతు, ఉన్నోనికి ఒక తంతు లెక్క మీరు తయారు తయారైతే ఖచ్చితంగా మీ ఆఫీసును ముట్టడిస్తాం అని హెచ్చరిస్తున్నా.
ఎన్ని ఫ్లోర్లు పర్మిషన్ లేకుండా చేశారు?
ఇలా ఇలా మూడు ఫ్లోర్లు పర్మిషన్ ఉంది,
డెబ్బై ఎనిమిది రూమ్లు ఉన్నాయి మొత్తం.
ఉమ్.
మిగతా ఫ్లోర్ ఏదైతే ఎక్సెస్ ఏ రేకుల షెడ్స్ ఏవి పర్మిషన్ లేవు. ఇలా మేము ఏఐసిటీ కూడా చెప్తున్నాం, ఇవాళ మీరు కరెక్ట్ డాక్యుమెంట్లు చూడకుండా ఇలా అదనపు ఫోర్ ఫ్లోర్లు వేసి ఇలా మీరు పర్మిషన్ వాళ్ళు పర్మిషన్ అడిగితే ఇవ్వడం తప్పు, ఇది చట్టవిరుద్ధం. ఏదైతే అఫిలియేటెడ్ యూనివర్సిటీ కింద ఉందో ఆ యూనివర్సిటీ కూడా చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా మీ ఆఫీసులు కార్యాలయాలు ముట్టడిస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
హయ్యర్ ఎడ్యుకేషన్ పర్యవేక్షణ లేదంటారా?
హయ్యర్ ఎడ్యుకేషన్ ఈ తెలంగాణలో లేదు, ఉందా?
ఉమ్.
దానికి ఒక మంత్రి ఉందా? లేడు. దానికి ఉన్నత విద్యా మండలి చైర్మన్ అనే చైర్మన్ ఉన్నాడు. ఆ చైర్మన్ ముందే కన్వీనర్ కోటా సీట్ల కేటాయింపు జరగకముందే మేనేజ్మెంట్ కోటా ఇచ్చేసిండు. ఇంకా ఆయనట ఏదో లా కాలేజీలో ప్రొఫెసర్ అంట, ఏం ప్రొఫెసరో, ఏడ చదువుకున్నాడో ఏందో, రూల్ తెలియదు, మన్ను తెలియదు, మసాడం తెలియదు. తెలంగాణలో పేద బిడ్డల పేద తల్లిదండ్రుల రక్తం తాగడానికి కోసం ఇగో ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఒకటి ఉన్నది. వాళ్ళకు పైసలే కదా కావాలి తప్ప పనులు మాత్రం జరగాయి. మనం ఏం చెప్పినా దున్నపోతు మీద వాన పడ్డట్టే.
ఈరోజు
బి కేటగిరీ సీట్లు, సి కేటగిరీ సీట్లు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలి. బి కేటగిరీ సీట్లు Keshav memorial college Keshav memorial college వాళ్ళు కానీ ఎక్కడ కూడా బి కేటగిరీ నోటిఫికేషన్ వేయట్లేదు. ఈ సొ ఈ సొసైటీకి నాలుగు ఐదు కాలేజీలు ఉన్నాయి. ఈ నాలుగైదు కాలేజీల సొసైటీకి చైర్మన్ నరసింహారెడ్డి గారు, వారు జస్టిస్. ఆ జస్టిస్ గారి సొసైటీలోనూ న్యాయం జరగట్లేదు. ఇంకా వేరే దగ్గర ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంది, ఈ జస్టిస్ గారు వచ్చి న్యాయం చేయాలి. సో చైర్మన్ జస్టిస్ అయి ఉంది కూడా ఆయన ఒక సొసైటీలోనే అన్యాయం జరుగుతుంది. మరి బి కేటగిరీ పేపర్ నోటిఫికేషన్ వేసే దమ్ము నీకు ఎందుకు లేదు? సి కేటగిరీ పేపర్ వేసే దమ్ము నీకు ఎందుకు లేదు? మెరిట్ ప్రకారంగా వచ్చే స్టూడెంట్కి అతను ఒక మెరిట్ మార్క్స్ ప్రకారంగా నువ్వు జాయిన్ చేసుకో. అంతేగాని డబ్బులు ఎవరు ఎక్కువిస్తే వాళ్ళకి ఇవ్వడము, రాజకీయ బలం ఎవరికి ఉంటే వాళ్ళకి ఇవ్వడము, ఇవ్వడం వల్ల పేద విద్యార్థి ఎవరైతే కొన్ని మార్క్స్ తక్కువ వచ్చి, కొన్ని ఒక ఐదు మార్కులు పది మార్కులు తక్కువ వచ్చి ఏ కేటగిరీలో సీట్ రాకపోవడం వల్ల వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళకు తగిన న్యాయం చేయాలి. అయ్యా జస్టిస్ గారు, మీకు ఇక్కడ మీడియా తరఫున మీకు నమస్కరించి కోరుకునేది, మీ ఆధ్వర్యంలో ఈ సొసైటీ నడుస్తుంది కాబట్టి మీరు న్యాయం చేయాలి. మీరు న్యాయం చేసి వేరే కాలేజీలో కూడా ఈ విధంగా మేము చేస్తాము అని ఒక చూపెట్టాలి అయ్యా గారు. ఎందుకంటే దీని తర్వాత మాకు ఏది అవకాశం లేదు, మేము వెళ్ళాల్సింది కోర్టుకే, కోర్టులో మళ్ళీ మీరే ఉంటారు. సో దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఎంత ఎంత అడిగిరు ఎంత ఎంత అడిగిరు డొనేషన్?
పద్నాలుగు లక్షల రూపాయలు అడుగుతున్నారండి, అయినా కూడా మేము రెడీ ఉన్నాం కట్టడానికి, ఇస్తలేరు. అయినా విన్నారా?
మెరిట్ ఉన్న ఎంత పర్సెంటేజ్ ఉంది అబ్బాయి?
మాకు ఎర్రి మాకు నైంటీ టూ పర్సెంట్ ఉన్నది. విన్నారా? మాకు బి కేటగిరీ నోటిఫికేషన్ వేస్తే మాకు అందులో సీట్ మెరిట్ ప్రకారంగా వస్తుంది కదా. బి కేటగిరీ సీట్లు ఎందుకు వేయట్లేదు? ఇప్పుడు లా ఎన్ఆర్ఐ సీట్లు కూడా ఉన్నాయండి. ఎన్ఆర్ఐ సీట్లు కూడా వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారంటే, ఎన్ఆర్ఐ స్పాన్సర్ చేసే ప్రతి ఏడాది వాళ్ళే స్పాన్సర్ చేస్తున్నారు. ఇది దయచేసి మీడియా వాళ్ళు నేను కొడుతున్నది ఏంటంటే, కొంచెం ఆర్టీఐ ద్వారా మీరు తీసి స్పాన్సర్ చేసి ఎన్ఆర్ఐ సీట్లు సేమ్ వ్యక్తులు ఉంటారు ప్రతి ఏడాది. సేమ్ వ్యక్తులు ఎట్లా స్పాన్సర్ చేస్తారండి? ఇవాళ ఒక వాళ్ళ అబ్బాయికో వాళ్ళ కొడుకుకో వాళ్ళ బామ్మడికో ఎవరో ఒక స్పాన్సర్ చేస్తారు. కానీ ఇక్కడ ఎన్ఆర్ఐ కోటా సీట్లు స్పాన్సర్ చేసేది మాత్రం ప్రతి నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళే ఉంటున్నారు. మరి వాళ్ళే ఉంటున్నారంటే సంథింగ్ is fishy, ఏదో జరుగుతున్నది. దయచేసి ఇది బయట పెట్టాలా, ఈ కాలేజీ మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
యాజ్ అ పేరెంట్గా మీరు ఏం చెప్తారు? మామూలుగా ఈ కాలేజీల పైన గత ప్రభుత్వంలో ఇదే జరిగింది, ఈ ప్రభుత్వం కూడా ఇదే జరుగుతా ఉంది.
మా డిమాండ్ ఏంటంటే, మాకు కావాల్సింది ఒకటే అండి, నిజాయితీగా B category C category fill up చేయండి. ఎట్లా అయితే ఎంబీబీఎస్ సీట్ ఫిలప్ చేస్తున్నారో అదేవిధంగా ఇంజనీరింగ్ సీట్లు ఫిలప్ చేయండి, ఫిలప్ చేయండి. అప్పుడు మాకు ఎంత మార్క్స్ వచ్చినాయి, మాకు ఆ మార్క్స్ ప్రకారంగా ఆ కాలేజీలో సీట్ వస్తుంది. మేము కోరుకునేది అదే, న్యాయం చేయమని కోరుతున్నాం అంతే. B category C category according to rules of the government ప్రకారంగా చేయమంటున్నాం. గవర్నమెంట్ రూల్స్ ఉంటున్నాయి, రూల్స్ తొంగదొక్కుతున్నారు, దీని మీద చర్య తీసుకోవట్లేరు. అది మాకు ప్రార్థన ఏంటంటే రూల్స్ ప్రకారంగా చేయమని అంటున్నాం సార్.